అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చుక్కకూరతో పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కనుక కొంచెం వేసుకొని తిన్నామంటే ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసము ఒక బాండి పెట్టుకొని ఒక స్పూను, టీ స్పూన్ అండి, టీ స్పూన్ తోటి ధనియాలు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి, దోరగా మాడకుండా. తర్వాత 1.5 టీ స్పూను నువ్వులు వేసుకొని వీటిని కూడా బాగా దోరగా వేపుకోవాలి. ఇట్లా వేపుకున్న తర్వాత ఎండుమిర్చి అండి, మన కారానికి తగ్గట్టు నేనైతే ఒక 6 వేసాను. వీటిని కూడా తుంచి వేసుకుంటే బాగా వేగుతాయి విత్తనాలతో సహా. తర్వాత కరివేపాకు అండి, ఒక రెమ్మ కానీ 2 రెమ్మలు కానీ వేసి వేపుకుంటే బాగుంటుంది. ఒక మెంతులు ఒక 10-15 గింజలండి. ఈ పచ్చడికి చాలా ఫ్లేవర్ బాగుంటుంది మెంతులు వేస్తే. ఇంక ఇవన్నీ బాగా వేపుకొని పక్కన పెట్టుకొని చల్లార్చి పెట్టుకోవాలండి. ఇంక తర్వాత అదే బాండీలో అదే టీ స్పూన్ అండి, చిన్న స్పూన్ ఇది, దీంతో ఒక 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నా, ఎక్కువ ఏం పట్టదు ఆయిల్ కూడా దీనికి. ఇంకా వేసి కొంచెం వేడెక్కిందాక ఉంచి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇట్లా సన్న ముక్కల్లా కట్ చేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం వేపి తర్వాత ఒక టమాటాను కూడా ఒక్క నిమిషం వేపితే సరిపోద్దండి, పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు. ఒక టమాటాని తీసుకొని దాన్ని కూడా చిన్న ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టామంటే బాగా మగ్గుతుందండి. ఈలోపు మనం చుక్కకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. చుక్కకూర అంటే కొన్ని చోట్ల కట్టలు చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. ఇన్ని కట్టలు అని చెప్పడానికి నేను బాగా కడిగిన తర్వాత చేతితోటి పట్టుకుంటే 2 గుప్పిళ్ళు వచ్చిందండి బాగా. ఇంకా అంత తీసుకోవాలి. ఈలోపు ఇవి మగ్గుతుంటాయండి, మనం ఇవి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ ఉప్పు వేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటే, మనం టమాటాలలో ఉప్పు వేసాం కదా, దానికి తగ్గట్టు చూసి దీంట్లో వేసుకోవాలి. ఇంక ఈలోపు ఇది బాగా మగ్గిపోతాయి. ఇంకా మనం ఈ కడిగి పెట్టుకున్న చుక్కకూరనండి, అంత 2 గుప్పిళ్ళు వచ్చిందండి బాగా. ఇంకా ఆ విధంగా చూసి వేసుకోవటమే మనం క్వాంటిటీ తగ్గట్టు. ఇంకా బాగా మిక్స్ చేసి ఇది ఊరకనే మగ్గిపోతుందండి చుక్కకూర. కొద్దిసేపు అట్లా కలిపేసేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. ఒక్క నిమిషం ఉంచితే చాలు, ఒక్క నిమిషం 2 నిమిషాలు మెత్తగా స్మాష్ లాగా అయిపోతుంది. మనమేం రోట్లో కూడా నూరాల్సిన అవసరం లేదు ఈ పచ్చడి. తర్వాత చింతపండు అండి, పుల్లగా ఉంటుంది కానీ కొద్దిగా వేస్తే టేస్ట్ బాగుంటుంది. చాలా కొంచెమే ఒక్క పించంత వేసి మూత పెట్టేసి స్టవ్ ఆపేసేయటమేనండి, మగ్గిపోద్ది. ఇంక ఇట్లా ఒక స్పూన్ తీసుకొని స్మాష్ చేసినట్టుగా అనుకుంటే మనం రోట్లో నూరుకోకుండా సరిపోద్ది అనమాట. మనం ఈ గ్రైండ్ చేసిన పొడి కూడా వేసి ఇంకా బాగా మిక్స్ చేసుకోవటమేనండి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చగా దంచి వేసుకుంటే పచ్చి వేసుకుంటామండి. ఇంక దీనికి ఏమి ఇంకా తాలింపు ఇది కూడా అవసరం లేదు. బాగుంటుంది టేస్టీగా అండి. వేడి వేడి అన్నంలో కనుక కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి ఇది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.
ఈ టైంలో కొంచెం సాల్ట్ అది చూసి వేసుకోండి. చూసుకుంటే ఇంకంతేనండి, చూసి రెడీ అయిపోయినట్టే మన పచ్చడి. మీకు కనుక నచ్చితే రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.